ఎలా ఉన్నారు? ఏంటి వచ్చేసి ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మొన్న ఆకుకూర వచ్చిందని చూపించాను కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియో పెట్టాను, మళ్ళీ వచ్చింది. దీంతో pappu చేస్తారంట ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందిట. సరే చేద్దామని చెప్పి మొన్న కోసిన ఆకుకూర మా ఇంటి పక్కన ఉన్న ఆంటీకి ఇచ్చాను. ఆంటీ pappu ఎలా చేస్తారని అడిగితే చెప్పింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మొత్తం ఇలా తెంపుదాము అని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అన్నీ వేసి చేస్తే చాలా pappu బాగుంటుందంట ఫ్రెండ్స్. ఇది చపాతీలో కూడా బాగుంటుందని అంది ఆంటీ. సరే మొత్తం మనము తీసుకొని పప్పులో వేద్దాంలే అని మీకు తెంపి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఉంది, ఇదిగోండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఆకుకూర. మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. దీని పేరు ఏదో అంటారు, నాకు ఐడియా లేదు. తమిళనాడు వాళ్ళు ఇష్టంగా తింటారంట ఫ్రెండ్స్ ఈ ఆకుకూర. ఇక్కడ కూడా వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం తెంపుతున్నాను. తెంపేసి ఇట్లా గిన్నెలో వేసేసుకుంటున్నాను ఈ ఆకుకూర అంతా. ఇది ఎంత పీకినా బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆకుకూర, ఊనే వచ్చేస్తుంది. వాటర్ పోస్తే చాలు మనకి. ఎప్పుడైనా ఆకుకూర లేకపోతే నేను దీంతో pappu చేస్తాను కోసేసి. ఇది ఇప్పుడు మనం వాటర్లో పోసి కడిగేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కడుక్కొని పప్పులో వేసేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం వాటర్ తోటి కడిగేసుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు పప్పులో వేసుకుంటే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇది కట్ చేసుకొని చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆకుకూర అంతా తరిగేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు కూడా వేసుకుందాం ఇందులోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, pappu అంతా కడిగి పెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసేసి అట్లానే ఆకుకూర కూడా తరిగి పెట్టుకున్న ఆకుకూర కూడా ఇదిగోండి, చింతపండు కూడా వేసేసుకున్నాను. తగినంత చింతపండు వేసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా మనము ఉడికించుకుంటేసుకున్నాను. 4 విజిల్స్ వచ్చాక మీకు నేను పోపేసి చూపిస్తాను. ఇది వేడి వేడి అన్నంలో pappu వడియాలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ pappu. ఇదిగోండి ఫ్రెండ్స్, pappu ఉడికిపోయింది 4 విజిల్స్ వచ్చాక. ఇప్పుడు ఇది మనము స్టవ్ మీద పెట్టి ఉడికించుకొని పోపు వేసుకుంటే pappu రెడీ అయిపోతుంది. తమిళనాడు స్పెషల్.